హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంక సాయంత్రం అయితే అయింది, ఇంక రాత్రి కావస్తుంది. మేము అప్పుడే ఒకసారి తాగుతుంది, మళ్ళీ చలి పడుతుంటే ఇంకా మా అత్త కూడా స్నానం చేయాల. ఇంకా మా అత్తకైతే టీ ఇస్తాను. ఇంకా నీళ్ళు పోసుకున్న తర్వాత అయితే అదే గట్టి కట్టలు అయితే పొయ్యిలో పెట్టేదే. ఇంకా దాని మీద అయితే చికెన్ అయితే చేస్తాను, గ్యాస్ మీద అయితే పులావ్ చేస్తాను. గ్లోరీ చపాతి చికెన్ చేసుకుందాం లే అంటే నేను ఇంకా గ్లోరీ ఉండి వద్దులే వదినా పులావ్ చేది అన్ని రోజులైతే తినలేనంటే ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ పులావ్ అయితే చేస్తాను. సర్లే, ఇంకా అదే పొయ్యి మీద అయితే నీళ్ళు అయితే కాబెట్టుకుంటుంది మా అత్త. ఇంకా నీళ్ళు పోసుకుంటుంది. ఇంకా అదే పొయ్యి మీద అయితే చికెన్ అయితే చేస్తాను. అందుకనే మా అత్త గట్టి కట్టలు కూడా పెట్టేది అట్లే అర్లుకుంటామని. పట్టు పట్టు.
ఈ సెలవుకి ఎన్ని మాటలు ఇచ్చినా వల్ల అనిపించదు.
చలి చలి పెడుతున్నది, ఇప్పుడే స్నానం చేస్తుంది అందుకనే తాగుదాం.
కట్లు కానీ చెక్కలు గట్టి కట్లు బాగా అంటుకునిలే. ఇదే ఫైవ్ మని పెట్టుకున్నాను చికెన్కి. ఇంకా
ఆడే దాని మీదే చేద్దాంలే. పట్టు నువ్వు తీసుకో.
రెండు నీకేనా?
రెండు కాదు, నీకోటి నాకోటి. నేను అప్పుడే తాగుతీ, చలి పెడుతుంటే.
తాగండి మళ్ళీ పాపం చలికి వంట చేసి కష్టపడే వాళ్ళు నాకేంలే.
యాలేలే ఉండదులే, పొయ్యి దగ్గర ఉంటే ఏమనిపించదులే చలి.
అంతేనా? కానీ ఏమి ఎరగండి ఏమి
ఏమో ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసి నీళ్ళు పోసుకుంటే కదా కొంచెం జలుబు చేసేదా, అందుకని అట్లా ఉండదులే.
నీళ్ళు పోసుకున్న ఉల్లిగడ్డలు కట్ చేసేదే. ఇంట్లోన ఫ్యాన్ తిరుగుతుంది కాబట్టి ఉల్లిగడ్డలు కోస్తే కళ్ళు నీళ్ళు కారుతావులే.
తీసుకోపట్టుగా చల్లగా అవుతుంది, కాలేదే తాగాలి. ఇంకా చికెన్ అయితే చేయాలనేసి ఇంకా చికెన్కి అయితే అన్నీ రెడీ అయితే పెట్టుకునేమే. ఇంకా మా గ్లోరీ వచ్చింది కదా, ఇంకా చేద్దాం అనేసి ఇంకా చేస్తున్నాం.
వీక్లీ ఒకసారి ఉంటుంది అనమాట మాకు చికెన్, అది కూడా సండే.
ఒక కప్పులోకి గ్లోరీ
ఇది కొబ్బరి ఎల్లిపాయలు
ప్రైజ్ అంటాను. ఎల్లిపాయలు, కొబ్బరి, అల్లము, కొత్తిమీర అనమాట. మూడైతే మిక్స్ పట్టేమే.
మిక్సీ పట్టినా నేను.
ఒక కప్పులోకి వేయాలి గ్లోరీ.
ఈ చలికి పొయ్యి మీద చేస్తారా?
వెచ్చగుంటుంది నిప్పుల మీద బాగుంటుంది.
అట్లే బాగుంటుంది.
ఆ వంట అయిపోయిన తర్వాత అవే నిప్పుల మీద బాగా వెచ్చగా కాపుకుందాం, చలిమంట కాపుకొని ఉందామండి. నా మాట విని ఈసారి విటోరం చిన్నమ్మ వచ్చే లోపల అన్నీ ఆర్డర్ పెట్టు ప్రతాపు. నన్ను వచ్చి రాకుండా ముందు చేస్తాను కదా ప్రేమలమ్మ, నన్ను వచ్చినాక చేయాలి అంటది అనమాట.
ఏంటిది వంటలా?
వంటలు అంటే రొయ్యలు పీతలు వాళ్ళు తినలేము కదా ఎప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు చేద్దాం.
ఇప్పుడు కూడా మాటకు నవ్వుతుంటది,
పీతలు అంట పీతలు అంటే అవుతుంటది అలా.
నవ్వుతుంది. మొన్న ఆదంలో ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉన్నప్పుడు విటోరక వాళ్ళ ఊర్లో ఒక 2 days ఉంటాయి అనమాట. అప్పుడు వీడియోలు పాత పెట్టుకొని చూసి ఒకటే నవ్వుతుంది.
ఉప్పు వేయలే గ్లోరీ.
దాంట్లో
ఇంకా ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నామే. ఈడ అన్నం చేద్దాం పలావు, అక్కడ బయట చికెన్ చేద్దాం. చికెన్ తాలింపు ఇచ్చి ఇటుకొద్దాం, బియ్యం నానతాయి కదా అని.
అయ్యే కొత్త బియ్యమే కదా, అంతగా నానైతే అవసరం లేదులే. ఎసురు కావతలకల్లా సరిపోతాయి.
చాలే.
చలి పెడుతుందిలేండ్రా.
తొందరగా ఉందాము చేసుకో.
బయట ఉండే ఓపిక లేదు, ఎప్పుడు తిని పడుకుందాం అనిపిస్తుంది కానీ బయట ఉండేంత ఓపిక అస్సలు లేదు చూడు.
అమ్మా
సరే, సంవత్సరము చాలా అయిపోతుంది.
ఇదే. ఇంకా మా అత్త అయితే స్నానం చేస్తుంది కదా, కట్టెలు అయితే గట్టి కట్టెలు అయితే పెట్టేదే బాగా అంటుకునేవే. ఇంకా గుండాలు అయితే పెట్టేసి అయితే ఇంకా చికెన్ అయితే చేద్దాము. నువ్వేంటి కూర్చున్నావు డాడీ?
మేము ఐటమ్స్ అన్ని రెడీ చేసుకునే లోపు అమ్మ పొయ్యి అంటించింది అనమాట. తొందర అంటిస్తుంది అమ్మ అయితే.
మా ప్రైజీ పొయ్యి అంటించింది అబ్బా ఊకేమి కాదు ప్రైజీ నువ్వే కదా.
నేను బాగా మాట్లాడుతుంది మా ప్రైజ్ అక్క.
అదొద్దు పెట్టాను.
పెట్టి
ఇంకా గ్లోరీ అయితే హాస్టల్ ఫుడ్ హాస్టల్ ఫుడ్డే, ఇంట్లో ఫుడ్ ఇంట్లోది ఇంట్లోది.
ఎంతైనా ఇంటి ఫుడ్కి హాస్టల్ ఫుడ్కి కొంచెం తేడా ఉంటుంది కదా.
కారం కానీ ఉప్పు కానీ అన్నీ తక్కువ తక్కువ చేస్తారనమాట. ఎందుకంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని చేయాల్సి వస్తుంది.
అట్లా అనమాట.
మనం ఇంట్లో టేస్ట్ అట్లా ఉండదన్నమాట. మనకు అందరికీ ఎట్లా తింటారో అట్లా మనం కారం బాగా తగిలిస్తాం చికెన్కి కానీ. నాన్ వెజ్ అంటే చాలు కారం ఉప్పు ఎక్కువే ఉంటుంది. ఇంకా డేగిష్ అయితే పెట్టాను. మా గ్లోరీకి ఇంటి ఫుడ్ మిస్ అయింది కదా, ఇంకా రాగానే నిన్నే చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఈరోజు శుక్రవారం బాగుంది ఇంక అనేసి ఇంక ఈరోజు అయితే చికెన్ అయితే ప్రతాప్ తీసుకొచ్చాడా.
ఇంక ఈరోజు ఫ్రైడే ఉంది కదా అని నేనే రేపు తింటానంట.
ఇంకా తొందర అయితే చికెన్ అయితే చేసేస్తాము. గ్లోరీని చాలా మంది మిస్ అయింటారు.
దీంట్లోకి కలర్ ఫుడ్ కాదు ఏమో అని పులావ్ చేసుకోమనేది అనమాట. కాంబినేషన్ చేసుకుందాం, సన్న బియ్యంతో చేసుకుంటే బాగుంటుంది కదా.
ఉన్నాయిలే గ్లోరీ సన్న బియ్యం కొనుక్కున్నాం మొన్నే.
ప్రైజీ ఆడింట్లో
ఇంకా డేగిష్ అయితే ఈటెక్కింది. ఇంకా గట్టి కట్టలు కదా తొందర ఈటెక్కుతుంది. ఇంకా నూనె అయితే వేస్తాను. కేజీకి ఎక్కువే ఉండదు కదా ప్రతాప్ చికెన్.
కేజీ 220,
ఎక్స్ట్రా దాంట్లో
300 తెచ్చినట్టే కేజీన్నరకు దగ్గర దగ్గర అటు ఇటు కొంచెం తక్కువ.
అందుకే ఆయిల్ అడుగుతున్నాను, వేస్తున్నాను కదా అని అడుగుతున్నాను.
ఆయిల్ అడిగినా అడగకపోయినా ఆయిల్ ఎక్కువ వేస్తుంది ప్రేమలో కొంచెం ఎంతైనా. ఫస్ట్ ఒకటేసి టెస్ట్ చేయమ్మా, నువ్వు తీసుకురాలేదని నువ్వు ఒకటి నేను ఒకటి అమ్మ ఒకటి తెచ్చారా. ఇది వాడ ఉన్నలే.
ఇదే ఉంది గ్లోరీ. ఇంకా అందరు ఇంట్లో పని చేసుకుంటున్నారు, అంటే ఇంట్లో వర్క్ చేసుకుంటున్నారు.
పండగ మూమెంట్ కాబట్టి ఇల్లు క్లీన్ చేసుకుంటారనమాట.
ఎవరు రెస్ట్ లేకుండా క్లీన్ చేసుకుంటూనే ఉన్నారు. మేము ఒక 4-5 రోజులు ముందు చేసుకున్నాం కాబట్టి ఫ్రీ ఉన్నాం.
ఈసారి నేనైతే రెండింట్లో పని తప్పించుకునేనే, కానీ బాధ అనిపించే వీడియో చూసినప్పుడు అయితే చేసుకుంటున్నారు కదా నేను లేనని. ఏమో ఈ సంవత్సరం చేసుకుంటే చేసుకునేలేండి ఇంకా.
మామూలే ఇంకా. ఇంకా చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట, ప్రమీల హెల్త్ జాగ్రత్త ఫోన్ చేసి కూడా మళ్ళీ చెప్తున్నారు.
ఆ!
ఎందుకంటే మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కిచెన్ బండి మీద ఎక్కాను కదా,
వెంట వెంటనే అనమాట. ఒకరోజు ఇల్లు క్లీన్ చేసుకుంది. నెక్స్ట్ డే బెడ్ షీట్స్ పిండుకురావడానికి పోయిందనమాట. కాబట్టి మీద మీద చేసుకోకూడదు. కొంచెం గ్యాప్ ఇయ్యాల.
గ్యాప్ ఇచ్చి చేసుకో ప్రమీల, నువ్వు అట్లా అస్సలు ఎక్కద్దు, ప్రతాప్ ఎంత బాధపడుతున్నా నువ్వు ఎక్కద్దని అరుస్తుంటే కూడా
అస్సలు తను ఒక పని తన ముందుందంటే అసలు ప్రెగ్నెంట్ అనే విషయం కూడా మర్చిపోతదేమో నాకు.
ఫోన్ చేసి జాగ్రత్తలు చెప్తున్నారనమాట.
హ్మ్.
వాళ్ళకైతే చాలా thanks అబ్బా. ఎందుకంటే నా గురించి ఆలోచిస్తున్నారు, నాకు మంచి గురించి ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్తున్నారు కదా.
హుహు.
నిజంగా వాళ్ళకైతే నా ఫ్యామిలీ తరపు నుంచి అయితే చాలా thanks అబ్బా.
అంతేలే మీరు చెప్పేది చెప్తుంటారు అబ్బా, నేను ఎక్కేది ఎక్కుతాను అబ్బా అంటావా?
ఇంకోటి ఇంకెక్కేది ఏం లేదు, ఇంక అంత పని అయిపోయింది. కానీ ఇంకా ప్రతాపే చేసా నేను కిచెన్లో ఒకటే సర్దేటప్పుడు ఒకటే ఎక్కేదిలేండి.
ఎక్కువ మళ్ళీ ఒక్కసారి. ఎప్పుడైనా పని చేసేటప్పుడు ఏం కాదు, ఇంకా అయిపోయిందిలే అన్నప్పుడు లాస్ట్ మూమెంట్ అయినా ఏదైనా ఇన్సిడెంట్లు జరిగేది, అందుకోసం జాగ్రత్తగా ఉండాలని చెప్పేది నీకు.
ఆ! అట్లా అనమాట. అప్పుడు రిజల్ట్ వస్తది.
సరే సరేలే, ఇంకా గ్లోరీ వచ్చింది నాకు హెల్ప్ చేస్తుంది మా అత్తుండే.
చేస్తానబ్బా నేను. అయినా మా అమ్మ, వదిన మాత్రం బా చేసుకుంటారు.
మా అత్త నేను క్లీన్ చేస్తాననే ఇంకా ఆ రోజు పని వేది, ఇంకా వద్దులే అమ్మా ఇంక ఇప్పుడు ఇల్లే లేదు అట్లే ఎక్కి చేస్తుందని ఇంకా అప్పటికప్పుడే ఇంటికాడ అయి సామాన్లు బిక్కే కూర్చున్నా అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా మా విటోరంశనం కూడా జనవరి 1కి అయితే వస్తుంది. ఇంకా ఆడపిల్లలు వచ్చేసి పెద్ద పండగ అంటే క్రిస్మస్ అక్కడ చేస్తారు, జనవరి 1కి పుట్టినింటికి వస్తారనమాట.
ఆ! అట్లా.
ఇంకా మేము కూడా విటోరంశనం పెద్ద పండుగ అని ఫీల్ అవుతాం మేము.
జనవరి 1ను కూడా చిన్న పండగ, పెద్ద పండగ అని ఫీల్ అవుతామనమాట మేము. ఇంగ అది కూడా పండుగ ఒకటే ఉండదు కాబట్టి మాకి.
ఎందుకంటే రెండు ఒకేసారి వస్తాయి కదా, ఒక వారం క్రిస్మస్, ఒక వారం జనవరి 1. ఇంకా జనవరి 1 పుట్టినింట్లో చేస్తారు.
క్రిస్టమస్ అంతా భర్త వాళ్ళ ఊర్లోనే చేస్తారు. న్యూ ఇయర్‌కి పుట్టింటికొస్తారనమాట.
ఇంక ఈసారి అయితే మా దినకర్ బాబాయ్ కూడా ఫోన్లో రాండి బాబాయ్ అంటే వస్తాంలా పాప, నిన్నుసారి నువ్వు కోపం కోపం అయితే ఈసారి వస్తాంలే అని చెప్తున్నాడు అనమాట. అందరికైతే మా ఫ్యామిలీ
విక్టోరక్క వాళ్ళ ఆడపిల్లలు అన్నారంట, మేము ఇట్లా వస్తే వదిన వాళ్ళ ఊరికి ఇట్లా పోతది, ఒకసారని మాతో చేయమనని. కాబట్టి ఇంక 2 పండుగలు అక్కడే చేసింది ఇటువరకు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే జనవరికి వస్తది.
ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా తోలుకొచ్చుకుంటాం మేమే ఇంక.
<giggles>
ఎందుకంటే నిన్న సంవత్సరమే మిస్ అయ్యాము. మనతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు విటోరక్క రాలేదా, విటోరక్క రాలేదని. ఈసారి అయితే కంపల్సరీ ఇద్దరు వస్తారులేండి.
క్రిస్టమస్ అయిపోయినాక నువ్వు కూడా మీ అమ్మోళ్ళ ఊర్లో ఒక 5 డేస్ ఉండరా. 31st night రా ఈడికి. అప్పుడు ప్రశస్త వాళ్ళు కూడా ఉంటారు నీకు.
లేదు గ్లోరీ, మరి జనవరి 1 అయిపోయిన తర్వాత మీటింగ్స్ ఉన్నాయన్నమాట.
ఆ!
ఈరుడు ఎట్లుండి అట్లున్నాయి కదా, అప్పుడు పోయి ఒక 5 రోజులు అట్లా ఉండొస్తాను.
అవునవునులే. అవునులే. ఆ! ఉండిరా ఇంక నేను ఉండను కదా పిల్లలకి.
గ్లోరీ ఉంది కాబట్టి నాకు టెన్షన్ లేదు. ఇంకా అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. మేమైతే చాలా హ్యాపీగా చేసుకుంటున్నాము. మీరు కూడా
ఫోను చేసి మరీ అంటున్నారు బాగా హ్యాపీగా చేసుకోండి క్రిస్టమస్. మీరు ఎంత హ్యాపీగా చేసుకుంటే చూసి మేము అంత హ్యాపీగా ఫీల్ అవుతామని.
అండ్ అలాగే advanced happy new year,
ఆ!
నువ్వు అవును.
<chuckles>
welcome to 2026 2026 friends. Okay,
ఈ సంవత్సరం అయితే కొత్త సంవత్సరంలోనైతే మా ఇంట్లోకి అయితే చిన్న పాపనో చిన్న బాబునో వస్తాడనమాట. చాలా మంది అయితే మీకు బాబే పుట్టాలని కోరుకుంటున్నామని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, మంచి కామెంట్ పెడుతున్నారు.
న్యూ ఇయర్ కూడా చెప్పండి అంతా.
అందరికీ advance happy new year.
Happy new year. <chuckles>
నెక్స్ట్ ఆ కొబ్బరి అవన్నీ
బాగా మగ్గినాయి. ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు బాగా మగ్గినాక పసుపు, ఉప్పు వేసి ఇంకా కొబ్బరి, అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసేస్తాను. ఇంకా అలాగే తగినంత పసుపు,
కరివేపాకు,
ఇంకా అలాగే కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు వేసింది అనమాట. మిక్సీకి అయితే పట్టేలే.
కదా.
కొబ్బరి కూడా
కొబ్బరి కూడా
చాలా. ఇవన్నీ అయితే బాగా మగ్గని, మగ్గిన తర్వాత అయితే చికెన్ ఉప్పు పసుపు వేసి అయితే కడుక్కొని వేసుకొని బాగా మగ్గిద్దాము.
ఎప్పుడు చేసినా మా స్టైల్ ఇదే చూడండి. చికెన్ మాత్రం ఇదే స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చేనులో తెంపుకొచ్చిందమ్మా. నాకు కూడా మా నాకు కూడా పెట్టేది.
మా అత్త చేనులోనే ఏడని పూలు కనపడితే తెంచుకొస్తుంది.
పనికి పోతాం కదా,
మిరప తోటలో దండిగా వేస్తాయి.
చెండు పూలు వేరే, ఇవి వేరే కదా.
మనం చెండు పూలు అంటాం, కొంతమంది బంతి పూలు అంటారు. అనేది మనకెళ్ళి చెండు పూలే అంటారు.
మొన్న క్లినిక్ లో వినాయక చవితి ఉన్నప్పుడైతే బాగా కుట్టించిండ్రు అనమాట ఇట్లా పూలు, కలర్ కలర్ పూలు.
చెండు పూలే. ఇంకా బాగా మగ్గేదే. ఇంకా ఉల్లిగడ్డ, టమోటా, ఇంకా అలాగే అల్లం, కొత్తిమీర, కొబ్బరి అవన్నీ అయితే వేసాను కదా, కొత్తిమీర అవన్నీ మిక్సీ పట్టింది.
ఇచ్చినప్పుడు
అమ్మకంటే
అంతా బాగా మగ్గేదే.
అమ్మకి ఇచ్చిన అమ్మ ఇచ్చాను.
ఎవరికి ఇస్తావేరా?
మర్రా అమ్మకి
రైట్.
అమ్మ
చాలు వదిన.
కొంచెం ఇంకా నీళ్ళు అయితే వేసేస్తాను.
కలపండి బాగా, చేత్తో బాగా దగ్గ దగ్గ కలిపేసి.
హాయ్ ఇవాళ ఎక్కడ పోతాయి?
పోయింటారు.
వాళ్ళ పోయింది వాళ్ళ అక్క అనుకుంటా.
అదే చొమ్మి నీళ్ళు వస్తా.
సొమ్ము లేదు. ఒక్కటే అప్పుడే అయిపోతుందా అమ్మ?
కూతుర్లు వెయిటింగ్ అమ్మ.
పండుకునే టైం అవుతుంది. ఒక్కొక్కనాడు పండుకుంటారు, ఒక్కొక్కనాడు 11 అయినా పండుకోరు.
ఇంకా 7:30 ఐదునేమోలే, 8 8 అవుతుంది నాకు తెలిసి.
ఎంతేమో.
ఇంకా మనం చికెన్ అయితే కడుక్కున్నాం కదా పసుపు వేసి, ఇప్పుడు తగినంత అయితే ఉప్పు అయితే వేస్తాను.
కారం
అలాగే ఇంకా ధనియాల పొడి కానీ వేస్తాను. కొంచెం ఉప్పు పసుపులో మగ్గని, బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఎసరంతా ఇముడుకున్న తర్వాత అయితే కారం వేసి మనం తగిన నీళ్ళు వేసుకుంటే చికెన్ రెడీ చూడండి.
తగినన్ని నీళ్ళు పోసుకుంటే అయిపోతుంది.
మేము ఎప్పుడు చేసినా ఇట్లే చేస్తాము.
డ్రెస్ బాగుండదు కలర్.
బాగుండదు ప్రైజ్ అక్కది, సూపర్ ఉండదు.
ప్రైజ్ అక్క కలర్ కలర్ ఉంది కదా ప్రైజ్, బాగుంది కదా డ్రెస్సు. చేస్తే 5,000 అయింది అందరికి, డబల్ డబల్ తెచ్చేప్పటికి 5,000. డబ్బులు కట్టుకుంటే ప్రైజ్ అక్కని పట్టుకోపోతామని చెప్పింది ఆ అక్క.
వారం వారంకి వస్తుంది ఇంకా ప్రమీల డబ్బులు, ప్రమీల డబ్బులు అని వస్తుంది అక్క.
ప్రైజ్ అక్కని పట్టించే ఊరికే ఎందుకు డబ్బులు అనవసరం వేస్ట్.
ఏ ప్రైజ్ అక్క నాకు ఇష్టం కా ప్రైజే.
అవు ఎవరు బిడ్డ
నువ్వెవరు బిడ్డ మరి?
ప్రతాప్ బిడ్డ.
ఇంకా అదే చెప్తుంది, ఇంకా డైలాగ్ అదే లాస్ట్కి ప్రమీల బిడ్డ అంటది కాదు ప్రైజ్. తేమా బకెట్ తెస్తు కదా మంచి చూడమ్మను.
ఎవరు బిడ్డ ప్రైజ్ నువ్వు? నీతో మాట్లాడను పై
అత్త కర్నూలు పోతాంది ఫానా.
వద్దు.
వాళ్ళ అత్త ఎక్కడ స్నానం చేసి రెడీ అయింటే ఎక్కడ పోతామని ప్రిన్సి ప్రశస్త అమ్మ ముగ్గురు ఏడుస్తున్నారు.
ఎక్కడ పోతావు అత్త, ఎక్కడ పోతావు అక్క?
అమ్మ వీడియో కోసమో ఇప్పుడు కానీ నీళ్ళు పోసుకొని నీట్గా రెడీ అయ్యదమ్మా, గాడి గాడికి పోతున్నామని మేము చెప్తుంటే లేదు మీరు ఎక్కడో పోతున్నారని పెట్టుకున్నారే.
హాస్టల్ అక్క వాళ్ళు కూడా మీ ఇంట్లో భలే గందరగోళం ఉంటుంది కదా, ఇది ఎంత సైలెంట్ ఉంటావా అంటారు.
కలిపి చూడండి ఒకసారి, నీళ్ళు కారం వేసి నీళ్ళు పోయినట్టు.
వీడు ఉండదులే.
ఇంకా ఉప్పు పసుపులోనైతే బాగా మసాలాలోనైతే చికెన్ అయితే బాగా మగ్గేదే. ఇంకా తగినంత కారం అయితే వేసుకుందాము.
ప్రైజీ?
తిందామా ప్రైజీ?
ఒక హాఫ్ కప్కి కొంచెం ఎక్కువ చూడండి.
చికెన్లోకి బాగా కారం పడితేనే
కారం ఉంటేనే మా పిల్లలు కూడా ఇష్టపడతారు, అందుకనే నేను కారం వేస్తాను.
కారం ఎక్కువ తింటాం మేమైతే.
మరి ఎక్కువ కాదులేండి, తగినంత.
కొనుక్కొచ్చుకున్నాను.
ఇంకా కారం అయితే వేసాను కదా, ఒక మంట తగిలిన తర్వాత అయితే సరిపడి నీళ్ళు అయితే వేసి ఇంకా చికెన్ అయితే మసాలాలు గిసాలాలు అన్నీ అయితే రెడీ అయినట్లే. ఇంక చికెన్ ఆల్మోస్ట్ ఉడికేదోటే లేటు. ఇంకా పులావ్ అయితే లోపల రెడీ చేస్తాను.
ఇంక ఈ లోపే పులావ్ పెట్టుకుందామా? అది గ్యాస్ మీద చేద్దాంలే వదిన.
ఇంకా చికెన్ అయితే కారంలోన మసాలాలోనైతే బాగా మగ్గ తగిన నీళ్ళు అయితే వేస్తాను. సరే, ఇంకా కడుగుతాను దండి పోసింది ప్రమీల అనుకున్నదండి, కొన్నే పోసింది తగినన్నే. ఇంకా అంటే కిందికి మీదకి దిగలాక కడువులో తీసుకొచ్చుకున్నాను అనమాట, చిన్న కడువులోన. వీటికి తెచ్చుకుంటే ఇక గిటికే పోసాను, ఒక చొమ్మనే పోసింది నీళ్ళు అయితే. ఇంకా చికెన్ ప్రతిసారి నీళ్ళు నీళ్ళు కాకుండా ఈసారి కొంచెం గట్టిగా ఒక గంట వచ్చినా సింత లేదు, బాగా దగ్గర చేయన్నందుకు ఇంక దగ్గరికే చేస్తున్నాను. బాగా ఉడికేదే లేట్. ఇంకా నేను ఇంట్లోకి అయితే పోయి పులావ్ అయితే చేస్తాను తొందర. నేనైతే పులావ్లోకి అయితే ఇంకా సోనా మసూరి బియ్యం అయితే నానబెట్టుకుంటాను. ఇది షేర్ అనమాట, అంటే కేజీ బియ్యం పడుతుంది. సంచి మసాం కట్టాల, లేకుంటే ఈ అమ్మ ఇళ్ళల్లో చల్లుతారు ఈ పిల్లలు. ఇంకా ఎసురు అయితే బాగా కాగింది, ఇంక బియ్యం అయితే వేస్తాను.
ఈరోజు పులావ్ చేయాలని ఎందుకు అనిపించింది నీకు అసలు? నాకు అర్థం కాదు.
నాకు అనిపించలే చపాతి చేస్తానులే గ్లోరీ అంటే, వద్దులే వదిన చపాతి ఇంక తినిందేలే ఇంక పులావ్ అన్న చేయి తింటానంటే ఇంక సర్లే గ్లోరీ అంటే, ఇంకోటి చపాతి చేయాల తిక్కల్లా కాల్చాల దండిగా ప్రాసెస్లో వదిన, నా మాట ఇని పులావ్ చేయి అందరు తింటారు పిల్లలు కూడా అంటే సర్లే అంటే.
ఉమ్, ఉమ్. చపాతి తింటుంటదిలే అక్కడ డైలీ.
ఇంక పులావ్ అయితే ఎన్ని రోజులే కదా చెయ్యి అంటే, ఇంకోటి ఇంట్లో వంట మిస్ అయ్యి ఎన్ని రోజులు అయ్యేదినా చెయ్యి నాకే అంటే ఇంక చేస్తానులే గ్లోరీ అని అంటే. నిన్ను కూడా గుత్తంకాయ సూపర్ ఉంది చూడు ప్రతాపు, నేను కూడా కడుపు నిండి తింటి
నేను తిన్నా కదా, నేనేం తినలేనా?
వేడి వేడి అన్నము నిజంగా. అందుకనేసి నేను ఇప్పుడు లేట్ అయ్యి చేస్తాను సాయంత్రం వంట, లేకుంటే అప్పుడు పొద్దుగాల చేస్తుంటే ఇప్పుడు చలి ఎక్కువైనందుకు ఇంకా కాలే కాలేదే తినాలని లేట్ అయ్యి చేస్తున్నాను రాత్రిపూట. ఇంకా మా పిల్లలు కూడా ఆకలితో ఉండరు, ఇంకా పొలం అయ్యేదే లేటు, ఇంకా అయ్యింది ఎంబడి ఇంకా అక్కడ అందరూ దిగుస్తూనే అయితే తినేస్తాము. మంచిగా చేశాను నేనైతే. ఇంకా చికెన్ ఇంకా మా అత్త మా మామ గ్లోరీ ముగ్గురు పొయ్యి కాడ ఎచ్చగుంది కదా అక్కడే కూర్చున్నారు అనమాట.
నా చున్నీ ఇతలే.
ఈడుండదు.
అది తెరుస్తుడు గ్లోరీ.
దింపేదాల ఇంకా ఏంటది?
దగ్గరికి
మాకు మాకు వాసన వస్తుంది, గమ గమ గమ.
స్మెల్ సూపర్ ఇంకా.
మంట తక్కువ పెడదాంలే అన్నాడు. పొలం ఉడికే లోపల నిప్పుల మీద అట్లే అరలుకుంటది.
చాలే ఇంక మంట.
సో ఫ్రెండ్స్ భోజనం అయితే చేద్దామండి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకైతే అయిందనమాట. మా పిల్లలు చిందర వందరు ఎక్కడున్న బెడ్షీట్లు ఇక్కడ తెచ్చేయడము, లేనిపోని బుక్కులన్నీ తీసేయడం అంతా అయిపోయింది అనమాట. సో వాళ్ళ పని వాళ్ళదే. సో ఏం డిస్టర్బ్ చేసినా తినడానికి డిస్టర్బెన్స్ అనమాట, ఏడవడం కానీ అది చేస్తారు. చెప్పరా మళ్ళీ ఎప్పుడు నా షాపింగ్ ఏం చెప్పవు ఏం చెప్పు అంటే నాది అయిపోయిందిలే ఇంకా అయిపోయింది ఇంకా అనుకున్నావా ఎట్లా చెప్పండి ఫ్రెండ్స్, అడుగుతున్నా నేను.
అట్లేం లేదప్పా, నీదే ఫస్ట్. మామంతా రెడీ అయ్యి నువ్వు అట్లే ఉంటే అట్లా నీది కూడా ఇంకా రేపు అన్నా ఎల్లుండన్నా ఖచ్చితంగా నేనే దగ్గరుండి నేను గ్లోరీ షాపింగ్ చేసి ఇంకా ప్రతాప్కి అయితే ఈ సంవత్సరం మంచి బట్టలు షాపింగ్ చేస్తామబ్బా. ఎందుకంటే పాపం మంచి బట్టలు షాపింగ్ చేస్తాను అంటుండా.
బట్టలు షాపింగ్ చేస్తావు, మంచి బట్టలు షాపింగ్ చేస్తావు.
అంటే ప్రతాప్ మంచి బట్టలు సెలెక్షన్ చేస్తాను నేను గ్లోరీ పోయి. ఎందుకంటే ప్రతిసారి పండగ రేపు అనంగా లేకుంటే సాయంత్రం పండగ అనంగా పోయి తెచ్చుకుంటాడు. అట్లా కాదు ఈసారి నేనే
సో యాక్చువల్గా ఎప్పుడు నా సొంతంగా బట్టలు నా పెళ్ళికి ముందు తప్ప పెళ్ళి అయినాక నా సొంతంగా వెళ్ళి తెచ్చుకున్నది లేదు. ఆల్మోస్ట్ 1-2 సార్లు తప్ప. ప్రతిసారి ప్రమీల నేను ప్రమీల పక్క నుండి సెలెక్ట్ చేస్తుంది అనమాట. సో ఈసారి కూడా వస్తానంటుంది, సర్లే రాని నేనేం కాదన్ను.
ఖచ్చితంగా పోతాను. పోయి నేనైతే సెలెక్షన్ చేసి
నా సెలక్షన్ ఎప్పుడు మాసుకుంటుంది, వాళ్ళకి ఇష్టపడరు అనమాట.
ఎత్తు కొట్టే కలర్లు తెచ్చుకుంటాడు. అదే నాకు కోపం వస్తుంది.
ఇప్పుడు చూడండి ఇప్పుడు వేసుకున్నా చూడండి, ఒకప్పుడు తెచ్చుకున్నా ఇది
ఇట్లాంటి కలర్ 4 ఉంటాయి నీకు.
సేమ్ కలర్లో నచ్చుతాను, నేను ఏం చేయను చెప్పండి.
మరి ఇంకోటి ఆ కలర్ అంటే ఆనంద్ కలర్ అంటే అందరికి తెలిసిందే ఆ కలరు. ఆ కలర్ అయితే 3.
సర్లే ఇప్పటి నుంచి మార్చాలని ఉంది కదా, మార్చుతుందేమో చూద్దాం మొత్తానికి, ఓకేనా. తనకే చాయిస్ ఇచ్చినాం కాబట్టి మారనిలేండి, ఎన్ని మారుస్తుందో చూద్దాము.
ఇంకా చికెన్ అయితే అయింది, గ్లోరీ అయితే తీసుకొస్తుంది. మరి సాంగ్ తీసుకురా గ్లోరీ.
చికెన్ కాబట్టి మా సంగే తీసుకొస్తా, మిస్ అవుతాను కాబట్టి.
ఇటు పెట్టు.
అన్నం అయ్యాక ఇంకెంతసేపు ఇంకా
చూడు గ్లోరీ ఇంతవరకు వచ్చేదే.
ఇంకా మగ్గడ మూటలు అయితే ఇంకా తిందాం పండదనే ఇంకా ఆకలి వేస్తుంది.
తొందరలే ఇంకా
పోయి రప్పండి మేడం.
బాగా
సో ఫ్రెండ్స్ రెడీ అనమాట, భోజనం చేయడానికి అయితే అందరం రెడీ అయ్యాం మొత్తానికి. రండి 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 రండి, కమాన్ కమాన్ కమాన్, కూర్చోండి మా.
ఏమన్నా చేస్తాను
సో ఇదిగోండి మా పులావ్ అనమాట. సో ఇలా ఉంది చూడండి. వేసే ప్రేమ, వేసే వేసే.
దానా మన ఇద్దరం ఒక ప్లేట్లో తిందాం.
అత్త మీరు
ఎవరికి ప్రేమలో ఫస్ట్? ఇదిగోండి ఫ్రెండ్స్ మా చికెన్ అనమాట.
ఫస్ట్.
సో ప్రమీల ఇంకా చాలా బాగా చేసింది ఈరోజు అయితే.
తాత కూర్చుంటావా? అత్త అద్దుకురామా, తాత తినేదే ఒక ముద్ద, మరి మీరు తినే.
డిస్టర్బెన్స్ ఆఫ్ మీరు ఇంకా డిస్టర్బెన్స్ పట్టినా
సర్లే.
ఐదు
ఇడికి రాడాడా అత్త దగ్గర తిందిరా.
అత్త అద్దకు ఎవరు వస్తారో వచ్చి.
చల్లగాని సీజను.
సరే అండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం రండి అబ్బా. మేము వేడి వేడి చికెన్ అన్నం తింటున్నాం ఇంకా.
అవ్వకి
ఓకే.
ఓవా తిను.
తిందిరండి మీరు కూడా.
వేర్ is my plate డా?
ఈ ప్లేట్లు వినోదాన్ని కదా.
ఇవి నా పప్పలకి వేసిస్తాను.
నేను వాళ్ళకి వేసి పంపిస్తారా?
జరుగుతాలేమ్మా, సీరియల్ మిస్ అవుతుంది.
ప్రైజీ బాగుందా? మా అన్నం బాగుందా?
సూపర్.
సూపర్ ఉందా?
కాలుతున్నది.
కాలుతుంది మళ్ళీ, వేడి వేడిది కాదా? జాగ్రత్తగా ఇచ్చి పంపి.
గ్లోరీ మరసంగా పోయి ఇచ్చిరా మరసంగా.
తొందరగా ఇచ్చిరా పండు పంపి, తిందాము, చలి పెడుతుంది.
నువ్వు కూడా తిందిరా గ్లోరీ, తొందర ఇచ్చిరా. అత్త వచ్చేలోపు తినండి.
తినండి తినండి మా.
వాళ్ళ అత్త వచ్చేంతవరకు తినరంట.
నెక్స్ట్ మనకేనా
మన ఇద్దరికి.
ఫ్రెండ్స్? నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత అందరం
మామా కారం ఉప్పు సరిపోయిందా?
అయిపోయిందమ్మా.
సరిపోయింది మామ.
నా మాటతో అవసరం లేదు, అంతే మాట్లాడాల.
అడుగుతులే.
ఓకేలేండి, తిందాం రండి ఫ్రెండ్స్. ఓకేనా? తిందాం ఇంకా.
తినేదే ఇంకా.
బాగుందా నేనా?
బాగాలేదురా.
బాగుందా బాగాలేదు చెప్పు, ఎట్లుంది?
ఏ బాగుంటే బాగాలేకుంటే అట్లనే చెప్పాడు నా పని. నా టైం
అంతే ముఖం మీద చెప్పేస్తాడు, బాగుందంట, హ్యాపీ.
సొమ్ము దగ్గర పెట్టు మీ నాయనకి.
ఇప్పుడు ఏం తక్కువ ఉంటే తక్కువ చెప్పలేరు అంతే దొంగ.
ఓకే బాగుందంట. ఇంకా కరెక్ట్ తినే టైం కూడా సీరియల్ కూడా కరెక్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్.
కంగారు పడతా ఉన్నా అంజన ఎక్కడుంది, ఏం
తిందాం రండి. సో తినేస్తున్నాం మేము కూడాను.
బాగుండదా గ్లోరీ?
జరగబోతుంది అనే ఆసక్తిని
బాగుండదు.
బాగుంది వదిన.
ప్రేక్షకుల్లో కలిగించారు.
తినండి.
బాగుండదు, ఇంత బాగా చేసినాక బాగుండదు.
సమర్పిస్తున్న వారు Maruti Suzuki, co presented by Asian Paints, Markani Marchana Markani.
తిని ప్రేమలు ఇంకా పాపం మేము కష్టపడి చేసినావు, నువ్వే తినాల్సిందే.
Cycles and Express, expert no express, tyres ని అన్నిటికంటే చక్కగా అందించేది రాప్కో మరియు మన సత్యాలో ఇప్పుడు ఈజీ అయిన ఏసీ ఆఫర్.
తింటాను, ఆకలి అవుతుంది నాకు ఇప్పుడు. తొందర పొద్దున్న కానీ రాత్రి కానీ తినేస్తాను. తిందాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంకా టైం అయితే అయిందనమాట. సో టైం వచ్చేసి 9:30 అవుతుంది. అసలు ఒక చిన్న కుక్క పిల్ల మరగడం లేదు, ఒక మనిషి తిరగడం లేదనమాట. ఆల్మోస్ట్ 95% ఎవ్వరు బయట ఉండడం లేదు, ఎందుకంటే చలి అంత భయంకరంగా ఉంది. సో మేము కూడా ఈ టైంకి తినేసాము. సో యాక్చువల్గా మామూలు ఎండాకాలంలో అయితే ఇప్పుడు 10 అవుతుంది తినే టైంకి, 10 గంటలు అవుతుంది మేము తిని పడుకునే టైం కూడా తినే టైమే 9:45 10 అవుతుండే.
తినే టైం కల్లా 10.
సో ఇప్పుడు 8:30కే తినడానికి కూర్చున్నాం అనమాట. సో ఎందుకంటే చలి అట్లుందనమాట, ఎందుకంటే ఎప్పుడు తిందామా ఎప్పుడు పడుకుందాం అన్నట్లుంది పరిస్థితి. సో ఓకేనా, ఇంక ఈరోజు అయితే మేము హ్యాపీగా అయితే ఇంకా గ్లోరీ వచ్చినందుకు కొంచెం చికెన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెచ్చుకొని చేసుకుని తిన్నాం ఫ్యామిలీ అందరూ. సో చాలా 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 బాగుంది. ఇంకా అలాగే పండుగ రోజులు కూడా మంచిగా హ్యాపీ జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది కొన్ని కామెంట్లు చూస్తే.
బట్ ఒకటి రెండు కామెంట్స్ ఇంకా అన్నీ మనం అందరికి నచ్చాలని ఏం లేదండి. సో ఎవరు ఎలా పెట్టినా హ్యాపీగానే తీసుకుంటాం, ఓకేనా? మీరు బాగుండాలి, మేము బాగుండాలి. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ప్రమీల ఛానల్లో వీడియో వచ్చేసింది కాబట్టి సో ఇంకా తను డైలీ చేస్తూనే ఉంటుంది, బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఖచ్చితంగా ఈ రాత్రి మిమ్మల్ని అడుగుతున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.
అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.